Hi friends, నేను మీ దుర్గామోహన్. ఈరోజు మన topic 41 inches pleatless pant, high waist pant అండి. హై వేస్ట్ ప్యాంట్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంతా లో వేస్ట్ ఎక్కువ నేను చెప్పడం జరుగుతుంది. సోదరులు కొంతమంది high waist light parallel shape pant 41 inches waist, అది ఇప్పుడు ఎలా కట్ చేయాలో మనం చూద్దాం. ముందుగా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఆ కస్టమర్ యొక్క కొలతల విధంగా ఉన్నాయండి. 42 అంగుళాల పొడుగు, 42 ఇంచెస్ అంటే హై వేస్ట్ కాబట్టి 42 ఉంది. లో వేస్ట్ అయితే అంత రాదు. హై వేస్ట్ ఇప్పుడు లెంగ్త్ ఎక్కువ వస్తుంది. 42 అంగుళాల పొడుగు, 40 ముప్పాతికి నడుమండి. 40 ముప్పాతికి 41 ఇంచెస్ అని చెప్పిన ఇందాడ, 40 ముప్పాతికి తయారు రావాలండి, పెరగకూడదు తగ్గకూడదు అన్నట్టుగా ఇది ముప్పాతికి రాసామన్నమాట. ఓకే, 43 అంగుళాల సీట్ అండి. నడానికి సీటుకి పెద్దగా 2 అంగుళాల తేడా ఉంది. ఓకే, 23.5 ఒరిజినల్ టై, 26 లూజ్ అండి. ఒరిజినల్ టై ఎప్పుడు తీయండి. ఒరిజినల్ టై తీయడం వల్ల ఏంటంటే మనకి దాని మీద ఎంత లూజ్ పెట్టుకోవాలో మనకి అవగాహన ఉంటుంది. ఇప్పుడు సీట్ని బట్టి మనం పెట్టుకుంటే వెళ్తాము లూజు. సీట్ని బట్టి పెట్టినప్పుడు ఒరిజినల్ టై కన్నా ఎప్పుడు కూడా తగ్గకూడదు. దాని గురించి ఒరిజినల్ టై కూడా తీసుకోండి. ఎవరైతే కొంతమంది లూజ్ టై ఒకటే తీస్తారు, ఒరిజినల్ టై కూడా తీయండి, మంచిది. ఓ ఫిల్టర్ ప్యాంట్కి అయితే అవసరమే లేదు అసలు. ఫిల్టర్ ప్యాంట్కి కానీ బ్యాగీ ప్యాంట్కి ప్యారల్ ప్యాంట్కి అయితే ఒరిజినల్ టైతో మనకి సంబంధం లేదు. టైట్ ఫిట్కి ఎప్పుడు కూడా ఫిల్టర్లెస్ అండి ఇది. ఎక్కువ ఈ పర్సనాలిటీకి హై వేస్ట్కి ఎప్పుడు కూడా ఫిల్టర్లు ఉంటాయి, కానీ ఫిల్టర్లెస్ ప్యాంట్ ఇది. ఓకే, మోకాళ్ళు లూజ్ 21 అండి, బాటం 16.5. ఇది లైట్ ప్యారలల్, ప్యారలల్ షేప్ కాదండి ఇది, లైట్ ప్యారలల్లో, నేరో కాదు ప్యారలల్ కాదు, లైట్ ప్యారలల్ వస్తుంది. 21 మోకాలు, 16 బాటం అండి. కిస్తా 27.5.
ఫ్రెండ్స్, కటింగ్లోకి వద్దాం. ముందు ఎప్పుడైనా సరే cutting ముందు ప్యాంట్ కానీ షర్ట్ కానీ కొలుచుకోండి, పన్నా కరెక్ట్గా ఉందా, లెంగ్త్ కరెక్ట్గా ఉందా అనేది. ఇది 42 పొడుగు, 130 తెచ్చుకున్నారు, సరిపోద్దండి. మామూలు 120 అయినా సరిపోద్ది, కానీ 130 అయితే ఫ్రీగా ఉంటుంది. కటింగ్లోకి వద్దాం. ఓకే అండి, కటింగ్లోకి వద్దాం. మనకి ఎప్పుడు కూడా రెండు అంచులు మీ వైపు వచ్చేటట్టు వేసుకోండి. cutting వాళ్ళకి అలాగా సమానంగా పరుచుకోండి, క్రాస్లు వద్దు. క్రాస్గా పరుచుకోకుండా స్ట్రైట్గా పరుచుకుంటాం వల్ల ఏమైందంటే ఎక్కడెక్కడ క్రాస్లు ఉన్నాయో ప్యాంట్కి మనకి ఈజీగా తెలిసిపోద్ది. స్ట్రైట్గా ఈ అంచులు ఈ కౌంటర్కి సమానంగా పరుచుకుంటాం వల్ల చూసారా, ఇక్కడ పాతికి డౌన్ అయింది, ఇక్కడ రేజ్ అయింది, ఇక్కడ డౌన్ అయింది. కరెక్ట్గా మనకి క్లాత్ ఎలాగుందో అర్థమైపోద్ది, మార్కింగ్ లెవెల్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఏ ప్యాంటుకైనా మామూలుగా పైన ఒక హాఫ్ ఇంచి 3 పాయింట్లు విడిచిపెట్టి మార్క్ వేసుకోండి. పలాయి సైడ్ అండి, ఇది 42 అంగుళాలు పొడుగండి. పైన 1 ఇంచి బ్యాండ్ టచ్ చేయండి. 42. ఇది సెటప్ ఇంటికాడండి, కౌంటర్ సరిపోవట్లేదు, కొంచెం జరుపుదాం. 1 ఇంచి మినహాయించి 42కి మార్క్ వేసేయండి. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ వర్క్కి పెంచాలి, చెప్తాను. 42 కిస్తా డౌన్. ఇది హై వేస్ట్ అంటే లో ఫిల్లెస్ హై వేస్ట్ ప్యాంటు. 27.5 కిస్తా, 27.5 28 అనుకోండి. 14 సగం 14, 3.5 తీసేయండి. 14 కిస్తా సగంలో 3.5 తీసేయండి. 28 అంటే 14, 1 2 3 3.5 9.5. ఆ పాతికి ఎందుకు కలిపామంటే పాతికి పైన ఎలాగో మనం డౌన్ కొడతాం, సరిపోద్ది. మనం 3.5 తీసినట్టు కిస్తా సగంలో 3.5 తీసాం. మోకాలు కొలత యావరేజ్గా ఈ మెజర్మెంట్కి 20.5, 21 నుండి 21 వరకు ఉంటుందండి. మోకాలు కొలత కూడా తీసుకోండి మీరు కస్టమర్ దగ్గర. హై వేస్ట్ కాబట్టి 21 వేసాం, లో వేస్ట్ అయితే 19, 20 వస్తుంది దీనికి. 42 ఇది మార్క్ చేసేయండి. పలాయి సైడ్ కొంచెం ఇది మీడియం లూజ్ ఫిట్టింగ్ అండి. 23.5, 26 ఒరిజినల్ టైక్ అంటే 3 2.5. మీడియం లూజ్ ఫిట్టింగ్ అండి, టైట్ ఫిట్టింగ్ కాదు, పెద్దవారు వేసుకునేది. సీట్ రౌండ్లో 20. ఒకవేళ మనం మోకాలు కొలత ఏమైనా తప్పు తీసుకున్నా మనం ఇక్కడ ఇది కరెక్ట్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కూడా దీనికి బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్తే షేప్ ఒకటి బెలూన్ బ్యాగే అయిపోద్దండి. ఒకప్పుడు బెలూన్ బ్యాగీలు వచ్చేవి, స్ట్రైట్కి బయటకు వచ్చాం అన్నమాట షేప్ బ్యాగ్. సెంటర్ మార్క్ వేసుకొని, ఈ సెంటర్ మార్క్ వేసుకోవడం వల్ల ఇది ఉపయోగం లేదు, కానీ సెంటర్ మార్క్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ప్యాంటు డ్రాయింగ్ వేసిన తర్వాత కరెక్ట్ షేప్ వచ్చిందా లేదా, వన్ సైడ్ ఏమన్నా క్రాస్ వచ్చిందా అని మనకి మార్కింగ్లో ఏమన్నా చిన్న లోటుపాట్లు చేసినా సరే మనకి చెప్పుకొని కనబడుద్ది అనమాట. ఓకే, లైట్గా బయట ఈ షేప్ వేయండి, ఓవర్ షేప్లు వద్దు, లైట్ షేప్. ఫిల్టర్ ప్యాంట్కి ఎలాగ లూజ్ కావాలి, సారీ ఫిల్టర్లెస్సే లూజ్ ఫిట్టింగ్ ప్యాంట్, ఫిల్టర్లెస్సే లూజ్ ఫిట్టింగ్. దీన్ని మనకు టై లూజ్ పెరగకూడదు అంటే మనం సీట్లో నాలుగో భాగం పెట్టి హాఫ్ ఇంచ్ పెడితే చాలండి. సీట్ లూజ్ కొంచెం పెరిగినా పర్లేదు మనకి, ఇది టై లూజ్ పెరిగినా పర్లేదు, లూజ్ ఫిట్టింగ్ కావాలని అన్నారు వాళ్ళు కాబట్టి మనం 1 ఇంచ్ పెట్టేసాం ఇక్కడ. ఓకే, ఇక్కడ బాగా నొక్కొద్దండి ఫిల్టర్లెస్ దానికి, ఇక్కడే నొక్కోవాలి. ఇక్కడ తక్కువ నొక్కండి, హాఫ్ ఇంచ్ వరకు నొక్కొని చాలు. ఎందుకంటే క్రాస్ పాకెట్లు వేస్తే అక్కడ లేపేస్తాయి పాకెట్లు. యావరేజ్గా పాత తక్కువ వేడు ఇక్కడ పెట్టేసుకోండి. ఈ షేప్ మనకి షేప్ అవుట్ అయినప్పుడు ఏమన్నా ఇక్కడ ఒక పాతి పాయింట్ పాతికి ఇడిచిపెట్టినా పర్వాలేదండి బయటికి. అలాగని దీన్ని ఇలాగ కంటిన్యూ చేయకండి దీన్ని. ఓకే, ఈ విధంగా లోపలికి షేప్ వేసుకోండి, బయటికి వేయద్దు. ఫిల్టర్ ప్యాంట్ కంటే బయటికి వెళ్తాం. ఫిల్టర్లెస్ ప్యాంట్కి ఏం చేస్తారంటే కొంతమంది నడుం తక్కువ సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి ఇలాగ ఒక అంగుళం అనుకో లోపలికి డప్పులు కొట్టేస్తున్నారు. ఇక్కడ వద్దండి, ఇక్కడ కొట్టుకోండి, పలా సైడ్ కొట్టుకోండి, ఇక్కడ కొట్టద్దు. ఇక్కడ కొట్టడం వల్ల క్రాస్ పాకెట్లు డప్పులు వచ్చేస్తాయి. చాలండి ఆ షేపు. ఇప్పుడు మనం సీట్ మార్క్ అయిపోయింది, నడుము మార్క్ వేద్దాం. 40 ముప్పాతికి 41 అనుకోండి, 10 41 అంటే 10 పాయింట్ 10 పాయింట్ 40 ముప్పాతికి అంటే 41 అనుకోండి, 10 పాతికి 1 ఇంచు ఖర్చు 11 పాతికి వదిలిపెట్టి. ఇక్కడ పెద్ద షేప్ రాలేదండి. యాక్చువల్గా ఫిల్టర్లెస్ ప్యాంట్కి అయితే షేప్ వస్తుంది, నడుం తక్కువ సీట్ ఎక్కువ అంటే వస్తుంది. ఇది పెద్దగా తేడా లేదండి, గమనించాలి. 2 అంగుళాలే తేడా ఉంది. 2 అంగుళాలు అంటే 1 ఇంచే. ఇక్కడ 1 ఇంచ్ అంటే మనం ఇక్కడే 30 దాకా నొక్కేసాం. యాక్చువల్గా మనకి ఇదే 45 46 సీటు, ఇదే 40 అంగుళాలు నడుము ఉందనుకోండి, ఆ షేప్ వస్తుంది లోపలికి. పెద్దగా షేప్ రాలేదు ఇది. 40 30 కంటే 10 పాతికిను 1 ఇంచు ఖర్చు 11 పాతికి పెట్టేసాం.
ఆ రౌండింగ్ ఇచ్చుకోండి. జస్ట్ ఇక్కడ హై వేస్ట్ ప్యాంట్కి అయినా సరే ఒక్క పాతికి డౌన్ కొట్టుకోండి, బాగుంటుంది. ఒక పాతికి షేప్ అలా షేప్ వెళ్తాను పైకి, బ్యాక్ అలాగే పెరుగుతుంది కాబట్టి జస్ట్ అలా షేప్ వెళ్తుంది. ఆ షేప్ ఇక్కడ కంటిన్యూ ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, cutting చేసేద్దాం. బ్యాక్ ఫ్రంట్లో తీసేయండి, ఫ్రంట్లో పక్కన బ్యాక్ లేద్దాం. తీసాం చూడదాకా. ప్రతిదీ మార్క్ మీదే కట్ చేసేయండి. మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ అండి. జస్ట్ లైట్ అలా షేప్ ఇచ్చుకోండి. ఓకే, ఫ్రంట్లో పక్కన బ్యాక్ రండి, బ్యాక్ తెద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్లో పక్కన బ్యాక్ రండి, ఆపోజిట్ తిరిగేసాం మనం. అంటే బ్యాక్ అలాగే ఉంచాం, క్లాత్ ఫ్రంట్ అని తిరిగేసాం. ఇటు ఒక హాఫ్ ఇంచ్ ముప్పాతికి వరకు విడిచిపెట్టండి కింద వరకు కూడా. ఫ్రంట్ బ్యాక్ సమానంగా వేసాం లేదు కొలుచుకోండి. బ్యాక్ పార్ట్కి పాతకు 10, పాతకు 10 సరిపోయింది, సమానంగానే ఉందండి. ఫ్రంట్ని ఈ ఫ్రంట్ని కంటిన్యూ చేసుకుంటూ బ్యాక్ గీతలు వేసాను. బ్యాక్ మార్కింగ్ ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కుట్టే వాళ్ళకి మనం డ్రాయింగ్ చేసినప్పుడు కూడా కదలకుండా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక పాతికి ఒక 3 పాయింట్లు బ్యాక్ కిందకి డౌన్ చేసుకోండి. ఈ క్రాస్గా వేసుకోండి, డౌన్ చేసి టైట్ అవుతుంది, లైట్ జస్ట్ అలా షేప్ వేసుకోండి. మనం ఫ్రంట్ తయారు పెట్టేసామండి. ఖర్చు మనం ఖర్చులు ఎక్కడ తీయలేదు, బ్యాక్లో పెంచుతాం ఖర్చులు. ఇప్పుడు 1.5 ఇంచున్నర ఇంచున్నర పైకి వచ్చేసరికి మనకి 2.5 పైన ఉంటుంది. యావరేజ్గా మార్క్ పెట్టుకోండి. ఈ ఇంచున్నరను కలుపుకుంటూ గీత వేసుకోండి, మార్కింగ్ చేసుకోండి. బ్యాక్లో ఫ్రంట్ కన్నా 30 ఇంచి 1 ఇంచ్ వరకు బయటికి రావాలి. 30కి వచ్చాం. నడుములో నాలుగో భాగం 10 point 1.5 inch extra ఖర్చు. ఇక్కడ బ్యాక్ రేజింగ్ లో వేస్ట్ అయితే ఎక్కువ రావాలండి, హై వేస్ట్ కాబట్టి యావరేజ్గా మనం 2.5 వస్తున్నాం. ఇక్కడ నుంచి 2.5 చాలు. ఇదే ఇక్కడ షేప్ ఇక్కడ వరకు ఇచ్చుకోండి. ఇలా బయటికి రావడం వల్ల ఏమైందంటే కూర్చున్నప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ షేప్ వస్తుంది సీట్లో కూడా. 43 అంగుళాల సీట్ అండి, అంటే 10:35కి 1 నుంచి పెంచుకుంటాం. 10:35కి 1 నుంచి 11:35కి ఇక్కడే ఉండే, పైన కింద వద్దు. 10:35కి 1 నుంచి ఖర్చు, 1 నుంచి లూజు, ఒక సైడ్ ఖర్చు ఇక్కడ గీత మీద పడిపోతే హాఫ్ ఇంచి లూజ్ వస్తుంది. హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి 1 ఇంచి లూజ్ వస్తుంది. బ్యాక్ ఒరిజినల్ సీట్ మీద ఈ బయటికి వేసుకుంటాం వల్ల మనం ఇక్కడ ఈ మాత్రం షేప్ వచ్చిందండి. ఇక్కడ మాత్రం సమానంగా వేసుకుంటే మనకి ఇక్కడ స్ట్రైట్ అయిపోయేది. ఎందుకంటే నడానికి సీట్కి పెద్ద తేడా లేదండి, ఇలా వస్తుంది. ఒక్కొక్కరికి సీట్ బాగా ఎక్కువ ఉన్నప్పటికీ ఇక్కడ మనం జస్ట్ కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు, ఎందుకంటే సీట్ ఇదే ఆల్రెడీ ఎక్కువ వచ్చేస్తుంది మనకు, ఇక్కడ దాకా వచ్చేస్తుంది సీట్ ఎక్కువ ఉంటే. షేప్ కోసం ఇలా బయటికి మీరు సీట్ ఉన్నా లేకపోయినా బయటకు వచ్చే విధానం మాత్రం మానద్దు. వదిలిపెట్టు. ఒకసారి టైలూజీ కిస్తా చూసుకుందామండి. టైలూజ్ మనం ఆల్రెడీ 27కి పెట్టాం, మనం 26 చాలట్లేదు, లూజు ఎక్కువ అడిగారు. ఇక సీట్ని బట్టి టైలు చూస్తే పెట్టవచ్చు. ఇంకా ఖర్చులు కొలిచి ఎక్కడి నుంచి 1 నుంచి కింద కొలుచుకోండి. ఇప్పుడు టైలూజు 26 కాదు 27 చేసాం మనం. 27 పాతికి వస్తే సరిపోద్దండి. ఎందుకంటే టైలూజ్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళకి మనం టైలూజ్ మీద ఫోకస్ పెడతాం. ఇది లూజ్ ఫిట్టింగ్ ప్యాంట్ అనండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి సరిపోద్దండి, జస్ట్ అలా షేప్ వేసుకోండి. చివరిగా కిస్తా రౌండ్ కొలిచి ప్యాంట్ కట్ చేద్దాం. ఇంచున్నర బ్యాండ్ అండి. ఇంచున్నర బ్యాండ్కి ఇంచున్నర లెస్ చేయండి. ఇంచున్నర ఫ్రంట్ ఇంచున్నర బ్యాక్ ఇంచున్నర 3 అంగుళాలు వస్తుంది బ్యాండ్. ఇంచున్నర ఖర్చుల కోసం తీసేసాం మనం, ఇక్కడే తీసేసాం. కరెక్ట్గా ఖర్చు మీదే కొలిచేయండి. ఇంచున్నర లెస్ చేసి ఇంచున్నర లెస్ చేసి 25 తక్కువ 12 వచ్చిందండి. 25 తక్కువ 12 లోపల మార్కు 27 ముప్పాతికి వచ్చిందండి. ఒక పాతికి పెరిగింది, పర్వాలా, నో ప్రాబ్లం. సరిపోయిందండి, తీసేద్దాం. బ్యాక్ పాకెట్ యావరేజ్గా 2 పాతికి, పైనుంచి డౌన్ 3 పాతికి వేసుకోండి. 4.5 4.35 చాలు ఈ పాటికి దీనికి. ఓకే ఫ్రెండ్స్, తీసేద్దాం. బ్యాక్ పాకెట్కి ఇలాగ కొంచెం షేప్ ఇచ్చుకోండి. ఈ కోణం ఏం చేద్దంటే బ్యాక్ పాకెట్ డాట్ పెట్టిన తర్వాత లెవెల్ అయిపోద్ది. ఫ్రంట్లో డాట్లు పెట్టిన ఫ్రంట్లో ఫిల్ట్లు కూడా అంతేనండి, కొంచెం పెంచుకోండి. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు అది. ఇలా ఖర్చు విడిచిపెట్టి పెట్టుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వదలొద్దండి. ఇక్కడ ఎక్కువ ఎక్కువ వదలడం వల్ల కిస్తా మీకు ఫ్రీగా తిరగదు. మనం ఇక్కడ కుట్టేస్తాము, జస్ట్ మళ్ళీ లోపలికి మళ్ళీ మడిచి కొడతాం కాబట్టి జస్ట్ అలాగా చాలు. పై మనకి ఎప్పుడు ఖర్చు ఏమైనా అవసరం అయితే పైన అవసరం అవుతుంది కాబట్టి పైన పెట్టుకోండి, కింద వద్దు అసలు. ఫ్రీగా కిస్తా రౌండ్ ఎరగదండి, ఇలా చాలు. ఓకే, ఆపొద్దు. ఫ్రంట్తో సమానంగా తీసేయండి. బ్యాక్ ఏమో సపరేట్ ఖర్చులు లేవు. మనం ఇన్సైడ్ కావాలంటే ఖర్చు పెట్టుకోవచ్చు, అవసరం లేదు. లూజ్ ఫిట్టింగ్ ప్యాంట్ అని ఇదే లూజు, ఇంక దీనికి మళ్ళీ లూజ్ పెంచాల్సిన అవసరం రాదు నాకు తెలిసి. ఏమన్నా కావాలి టైట్ చేయాల్సి వస్తుంది కానీ లూజ్ అయితే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖర్చులతో పని లేదండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.